చేతి వృత్తిదారులను ఆర్థికంగా ప్రోత్సహించడంలో కేంద్ర ప్రభుత్వం పనిచేస్తుందని ఓబీసీ మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సంజయ్ ఘనేటి అన్నారు. ఈ పథకంపై ప్రజలకు అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని చెప్పారు. మిగతా రాష్ట్రాల్లో ఈ స్కీమ్ విజయవంతంగా అమలవుతున్నా తెలంగాణలో మాత్రం నత్తనడకన ఉందన్నారు. అధికారులు ప్రజలకు అవగాహన కల్పించి ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకునే విధంగా చూడాలని ఆయన సూచించారు. ఈ సందర్భంగా ఖమ్మం బీజేపీ పార్టీ కార్యాలయంలో ఆ పార్టీ నేతలతో కలిసి మీడియాతో మాట్లాడారు.
ఇది ఎవరైతే ఈ డబ్బులు, నేను ప్రభుత్వం డబ్బులు అనగానే చాలామంది ఫ్రీలు ఇస్తారా సార్, ఇది మాకు ఫ్రీయా అంటే నరేంద్ర మోదీ గారు ఏది ఫ్రీ ఇయ్యరు. దానికి పావులా వడ్డీ అంటే మనకు 40 పైసల వడ్డీ పడుతుంది ప్రతి నెల. 5% పర్ యానం అంటే 5% సంవత్సరానికి పడుతుందని దీన్ని ఉద్దేశించి చెప్పడం జరిగింది. మరి ఈ లోన్ ద్వారా ఎవరైతే అప్లై చేసినాక వీళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఆ ట్రైనింగ్ ఈ 18 వృత్తులు ఏవైతే ఉన్నాయో, చేతి వృత్తులు, టైలరింగ్ కూడా ఉన్న దాంట్లో చాలామంది బీద వాళ్ళు, ఆడవాళ్ళు ఇంట్లో కూర్చొని మరి బ్లౌజులు కుట్టడం, పీకోలు చేయడం, ఇటువంటి వాళ్ళకు ఆర్థికంగా పైకి లేపాలనే ఉద్దేశంతోనే నరేంద్ర మోదీ గారు ఈ స్కీమ్ తేవడం జరిగింది. మరి ఈ స్కీమ్ ఆ ట్రైనింగ్ తీసుకున్నాక వీళ్ళకు ఒక సర్టిఫికెట్ ప్లస్ ఒక ఐడి కార్డు మరి 15,000 రూపాయలు ఈ టూల్ కిట్ ఇవ్వడం జరుగుతుంది. మరి అదే ఏదైతే ట్రైనింగ్ పీరియడ్ ఉంటుందో 5 to 8 days అంటే 5 నుండి 8 రోజులు, 5 రోజులు పెట్టుకున్నా కూడా రోజుకి స్టైఫండ్గా 500 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఈ 500 ప్లస్ దగ్గరలో ఉన్న ఏదైతే ట్రైనింగ్ సెంటర్స్లో ఉంటారో వాళ్ళు ఒకవేళ అక్కడ ఉండకపోతే ఎక్కడైతే మనం అకామిడేషను, భోజనం వ్యవస్థ ఇస్తుంది గవర్నమెంట్. ఒకవేళ నేను అక్కడ ట్రైనింగ్ తీసుకుంటా సార్, నేను అక్కడ ఉండలేను, నా ఇంటికి వెళ్తానంటే వాళ్ళకు కూడా ప్రతిరోజు 300 రూపాయలు ప్లస్ రానుబోను ఒక 500, 300, 500, 350 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది.
బడుగు బలహీన వర్గాల గురించి, పేదవాడి గురించి నిత్యం ఆలోచించే ఏకైక వ్యక్తి నరేంద్ర మోడీ గారు తనకు తానే నిరూపిస్తూ మళ్ళీ చేతి వృత్తులకు ఆసరా ఇవ్వడం కొరకు కేంద్రం పిఎం విశ్వకర్మ యోజన అనే పథకాన్ని రూపుదిద్దించింది. దానికి ఈరోజు కలెక్టర్ గారు సన్నాహక సదస్సు నిర్వహిస్తే దానికి ముఖ్య అతిథిగా ఓబీసీ మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ సంజయ్ గణేత గారు హాజరయ్యారు.